హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి స్పెషల్ బోటి కర్రీ. అస్సలు వాసన రాకుండా, నీచు వాసన లేకుండా బోటి కర్రీని కమ్మగా రుచిగా చేసే ఒక సింపుల్ ప్రాసెస్ని చూపిస్తున్నాను. నిజానికి కొందరు ఈ బోటి కర్రీని పెద్దగా ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెడితే గనక టేస్ట్ ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఈ బోటి కర్రీని మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఈ బోటి కర్రీ చేయడానికి కొద్దిగా టైం పడుతుందేమో, కానీ కొన్ని ఇష్టమైన ఇష్టంగా తినడం కోసమైనా చేసి తినాలి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే గనక ఆహా, మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు. మరి బోటి కర్రీని టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా బోటి కర్రీకి కావాల్సినవి: ఒకటిన్నర కిలో బోటి, ఒక కప్పు నూనె, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చీలు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఐదు టేబుల్ స్పూన్ల కారం, ఉప్పు, యాభై గ్రాముల చింతపండు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒకటిన్నర స్పూన్ గరం మసాలా పొడి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఇక్కడ బోటిని నీట్గా మీకు సాధ్యమైనంత వరకు కడగాలి. మాకైతే ఈ బోటిని ఇంత నీట్గా చేయడానికి గంట పట్టింది. ఈ ఒకటిన్నర కిలో బోటి కాస్త ఒకటి పావు అయింది. అంటే అర్థం చేసుకోండి ఎంత నీట్గా కడిగాము. ఈ బోటి కర్రీ టేస్ట్గా రావాలంటే ఈ క్లీనింగ్లోనే ఉంటుంది అంతా. ఇప్పుడు బోటిని ఉడికించడానికి ఒక కుక్కర్లో బోటిని అంతా వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల నూనె, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని నీళ్లు, అలాగే ఒక పోక చెక్క కూడా వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల బోటి అనేది త్వరగా ఉడుకుతుంది. ఒకవేళ బోటి ముదిరినదున్నా కూడా త్వరగా ఉడకడానికి అనమాట. దాని బదులు మామిడాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకోవాలి. నాలుగు నుండి ఐదు విజిల్స్ వస్తే చాలు. అంతలోపు చింతపండుని కూడా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పులుసు తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నాలుగు నుండి ఐదు విజిల్స్ వస్తే చాలు, ఒక ఎయిటీ పర్సెంట్ బోటి ఉడికిపోతుంది. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కుక్కర్ విజిల్ చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసి బోటిని వేరొక దాంట్లోకి తీసుకోవాలి. బోటిలోని నీళ్లను పాడేయొద్దు, దానితోనే టేస్ట్ చాలా బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయిని పెట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు నూనె వేసుకొని, నూనె వేడయ్యాక ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ముఖ్యంగా నాన్ వెజ్ కర్రీస్లోకి అప్పుడే ఇంట్లో నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న కిలో పావు బోటిని వేసుకుని రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇక్కడ కిలోన్నర బోటి తీసుకున్నాం. ఇది నీట్గా క్లీన్ చేసాం కాబట్టి కిలో పావు బోటే అయింది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల పాటు ఈ బోటిని నూనెలో ఫ్రై చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఐదు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ కారం తినే వాళ్ళైతే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తక్కువ వేసుకోండి. అలాగే రుచికి సరిపడ ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ ఉప్పు కారం బోటికి బాగా పట్టడానికి ఒక రెండు నిమిషాలు గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత ఉడికించిన బోటిలోని నీళ్ళను వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. తర్వాత ఇందులో చింతపండు పులుసుని వేసుకోవాలి. ఒకవేళ మీరు పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే కనుక కొద్దిగా చింతపండు వేసుకోండి. ఇక్కడ నేను నార్మల్గానే వేస్తున్నాను. అలాగే గ్రేవీ కోసం కొన్ని నీళ్ళని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పదిహేను నుండి ఇరవై నిమిషాలు గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో రెండు మూడు సార్లు మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. చూడండి, గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. అలాగే మళ్ళీ ఒకసారి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని అంతా కలుపుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, ఇది చేసుకోవడం కొద్దిగా టైం పడుతుందేమో కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీలో ఈ బోటి కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే బోటి ఫ్రై కూడా మన ఛానల్లో ఉంది, చూడండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నాం, చాలా అంటే చాలా బాగుంది. అంతే అండి. చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.